పిల్లలకు ఆశీస్సులు. సంతోషం. Palnadu Balothsavam గత సంవత్సరం మొదలై రెండవ సంవత్సరానికి దాదాపు పదివేల మంది పిల్లలతో అసలు ఈ ఆవరణే ఎంత శోభాయమానంగా ఉందో. రంగురంగుల డ్రెస్సులు వేసుకొని పిల్లలు సీతాకోక చిలుకల్లాగా ఎక్కడ చూసినా పిల్లలే పిల్లలు, పిల్లల సముద్రం ఇది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒక వంద మంది పిల్లలతో కొత్తగూడెం, అప్పుడు కంబైన్డ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోకముందు ఇప్పుడు సంగతో ఇది. తొంభై ఒకటిలో వంద మంది పిల్లలతో తొలి బాలోత్సవం కొత్తగూడెంలో చేశాం. రెండు వేల పదహారులో ఇరవై వేల మంది పిల్లలతో అఖిల భారత స్థాయిలో బాలోత్సవం చేశాం. అఖిల భారత స్థాయి అంటే ఆంధ్ర భారతదేశంలో తెలుగు మాట్లాడే పిల్లలు ఎక్కడున్నా సరే రావచ్చు అని గత మూడు తమ రాష్ట్రం విడిపోయిన తర్వాత పిలిపించాం. పిలిపించిన తర్వాత అంతకుముందు ఇరవై మూడు జిల్లాల నుంచి పిల్లలు వచ్చేవాళ్ళు. మన కంబైన్డ్ రాష్ట్రం ఉండగా ఇరవై మూడు జిల్లాల నుంచి పిల్లలు వచ్చేవాళ్ళు. ఆ తర్వాత ఢిల్లీ నుంచి దాదాపు, ఢిల్లీలో ఏడు తెలుగు స్కూల్స్ ఉన్నాయి, అక్కడి నుంచి దాదాపు వంద మంది పిల్లలు ప్రతి సంవత్సరం కూడా మా కొత్తగూడెం వచ్చేవాళ్ళు. ఇంకొక విషయం ఏంటంటే, ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది మా కొత్తగూడెం పట్టణం గురించి. అది ఒక అద్భుతమైన పట్టణం, పల్లె లాంటి పట్టణం. పల్లెలు ఎంత అందంగా ఉంటాయి, పల్లెలలో ఉండే మనుషుల హృదయాలు ఎంత అందంగా ఉంటాయండి. అలానే మా కొత్తగూడెంలో కూడా ఇన్ని వేల మంది పిల్లలు వస్తే వాళ్ళందరికీ బయట ఉండటానికి అవకాశం ఉండేది కాదు. మా కొత్తగూడెం పట్టణ పౌరులు చాలామంది ఒక్కొక్క ఇంటికి పది మంది పిల్లల్ని, పదిహేను మంది పిల్లల్ని ఇంటికి తీసుకెళ్ళేవాళ్ళు. ఇంటికి తీసుకెళ్ళి రాత్రి శుభ్రంగా వేడి నీళ్ళు ఇచ్చి స్నానం చేయించి పొద్దున్నే పాలు తాపిచ్చి మా దగ్గరికి తీసుకొచ్చి వదిలిపెట్టేవాళ్ళు. అది ఒక పట్టణం ఇచ్చే స్ఫూర్తి. ఒక మంచి పని జరుగుతుంది, మన ఊరిలో ఒక మంచి పని జరుగుతుంది. అందుకనే పది పాతిక సంవత్సరాలు జరిగిన కొత్తగూడెం పేరు ఇప్పుడు మన రాష్ట్రంలో ప్రతి ఊళ్ళో కూడా, మన దేశంలో ఎక్కడికి వెళ్ళినా కూడా కొత్తగూడెం పట్టణానికి ఆ పేరు వచ్చింది అంటే కారణం అంటే రమేష్ బాబు కాదు, మా కొత్తగూడెం పట్టణ ప్రజలు. వారితో పాటు మాకు సహకారం అంచిన దాదాపు మూడు నాలుగు వందల మంది రాత్రి పగళ్ళు రెండు నెలల పాటు కష్టపడి ఏ ఒక్క పిల్లడికి కూడా కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే మా గుండెల్లో గులపం గుచ్చుకున్నట్టుంటుందని ఫీల్ అయ్యి నిబద్ధతతో శ్రద్ధగా పిల్లల్ని అతి ప్రేమగా సొంత బిడ్డల్లాగా చూసుకుంటూ పాతిక సంవత్సరాలు కాపాడాం. పాతిక సంవత్సరాలు చేసిన తర్వాత అప్పటికి మా కొత్తగూడెం పట్టణంలో ఒక్కచోట జరిగింది. అంతకుముందు రెండు మూడు సంవత్సరాల క్రితం కాకినాడలో మొదలుపెట్టారు. మా దగ్గరికి వచ్చి మూడు నాలుగు సంవత్సరాలు చూసిన తర్వాత ఇది ఒక పట్టణానికే పరిమితం కాకూడదు. ఈ రెండు రాష్ట్రాల్లో అనేక జిల్లాల్లో, ప్రతి జిల్లాలో కూడా, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో, ఇంకా పెద్ద పెద్ద పట్టణాల్లోకి పాకాలి, ఇది ప్రతి పిల్లవాడికి రీచ్ అవ్వాలి అని చెప్పి ఒక ఉద్దేశంతో పాతిక సంవత్సరాల బాలోత్సవం అక్కడ ఆపేసిన తర్వాత అమరావతి బాలోత్సవ్ విజయవాడలో మొదలుపెట్టారు. తర్వాత గుంటూరు దగ్గర నంబూరులో వివిఐటి బాలోత్సవాన్ని మొదలుపెట్టారు. ఈ పంతొమ్మిది వందల పదిహేడులో మొదలుపెట్టిన బాలోత్సవం ఇప్పుడు ఆ ఏడు సంవత్సరాల్లో ఇక్క అక్కడ కూడా దాదాపు పదివేల మంది పన్నెండు వేల మంది పిల్లలు వస్తున్నారు ఇప్పటికి. ఇప్పుడు దాదాపు నలభై బాలోత్సవాలు మన రెండు రాష్ట్రాల్లో జరుగుతూ ఉన్నాయి. నలభై బాలోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఏంటి బాలోత్సవం? ఇందాక అన్నారు సార్ అన్నారు కదా, ఏంటి బాలోత్సవాల లాభం? పిల్లలు వస్తారు, కాసేపు ఆడతారు, పాడతారు, గంతులేస్తారు, వెళ్తారు. దీనివల్ల ఏంటి లాభం? వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళకి ఏం ఉపయోగపడుతుందంటే, ఇది క్వాంటిటేటివ్ లాభం ఏమి ఉండదండి. ఇదేమి ఉద్యోగం చేస్తేనో లేకపోతే లాటరీ వస్తేనో డబ్బులు లాంటిది కాదు. ఇది ఇది వాళ్ళ మనసు మీద ఎలాంటి ప్రభావం చేస్తుంది, పిల్లల్లో ఎలాంటి ఆలోచనాత్మక మార్పు తీసుకొస్తుంది, వాళ్ళ ఆలోచన ధోరణి ఎలా మారుతుంది అనేది మనం ముఖ్యంగా ఆలోచించాలి. ఇవాళ పిల్లలు సెల్ ఫోన్లకి, ఇవాళ చాలామంది పేపర్లో కూడా చూస్తున్నారు, గంజాయి తాగుతున్న స్కూల్లో కూడా పిల్లలు కూడా గంజాయి తాగుతున్నారు. కొద్దిగా వయసు వచ్చిన తర్వాత సిగరెట్లకు అలవాటైపోతున్నారు, మందుకు అలవాటైపోతున్నారు. వాళ్ళ దృక్పథాలు మారాలి, ఆలోచన ఆలోచన పదం మారాలి. ఏం చేయాలి అంటే మాకు మాకు తోచింది ఏంటంటే, పిల్లల్లో ఈ బాలోత్సవం కనుక మొదలుపెట్టినట్టయితే వాళ్ళల్లో వాళ్ళ హృదయం విశాలం అవుతుంది, ఆలోచన పద్ధతి మారుతుంది వాళ్ళకి. అదే మాకు మాకు ఇన్నేళ్ళ పాతిక సంవత్సరాల బాలోత్సవంలో మా దగ్గర తల్లులు బాలోత్సవంలో పాల్గొని వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చేవాళ్ళు. పిల్లలతో పాటు వచ్చిన తల్లులు ఉన్నారు. మేము ఆ మనవాళ్ళని కూడా తీసుకొస్తామండి, మాకు మనవాళ్ళు వచ్చిన తర్వాత మనవాళ్ళు కూడా ఈ బాలోత్సవం తీసుకొస్తామండి అనేవాళ్ళు. అంత అవకాశం మేము ఏం లేదు, ఎందుకంటే పాతిక సంవత్సరాల తర్వాత. ఇప్పుడు ఈ బాలోత్సవాల్లో కనపడే పిల్లలు విజయవాడ, గుంటూరు బాలోత్సవాల్లో కనపడిన తల్లులు, అమ్మమ్మలు వచ్చి మా మనవడిని కూడా ఇక్కడ తీసుకొచ్చామండి నన్ను గుర్తుపట్టి చెప్తున్నారు. ఏంటి లాభం అంటే, పిల్లలు ఒకసారి ఒక ఎగ్జాంపుల్ చెబుతాను మీకు, కొన్ని ఎగ్జాంపుల్ చెబుతాను. మొన్న జహీరాబాద్, మన కర్ణాటక బోర్డర్లో తెలంగాణ రాష్ట్రంలో జహీరాబాద్ అనే ఒక పట్టణం ఉంది. జహీరాబాద్లో మొన్న మూడు నెలల క్రితం బాలోత్సవం చేశారు. ఆ బాలోత్సవం చేసిన ఒక డాక్టర్ అమ్మ ఒక్కళ్ళే, ఇంతమంది కలిసి ఇంతమంది గ్రూప్ మా కొత్తగూడెంలో కూడా మేము అందరం కలిసి చేసామండి, దాదాపు నలభై మంది, మీరు కూడా ముప్పై మంది నలభై మంది, అక్కడ ఒక నలభై యాభై మంది కలిసి చేశారు. అక్కడ ఒకే ఒక డాక్టర్ అమ్మ మహిళ, ఆమె తలుచుకొని దాదాపు ఆరేడు వేల మంది పిల్లలతో బాలోత్సవం నిర్వహించింది, అద్భుతంగా నిర్వహించింది. అక్కడ హైదరాబాద్ నుంచి ఒక వివేకానంద పాఠశాల నుంచి ఒక మహిళ పరిగెత్తుకుంటూ నా దగ్గరికి వచ్చి, మీరు రమేష్ బాబు గారు కదా అన్న, అవునన్నా. ఏంటమ్మా అంటే, మేము ఈ బాలోత్సవం తీసుకొచ్చానండి పిల్లలు, వాళ్ళందరూ పెద్దోళ్ళు అయిపోయారు, నేను పదిహేను సంవత్సరాల దగ్గర తీసుకొచ్చిన తర్వాత వాళ్ళందరూ పెద్దోళ్ళు అయ్యి జీవితంలో స్థిరపడ్డారు. మొన్న వాళ్ళందరూ పూర్వ విద్యార్థుల సమ్మేళనం పెట్టుకొని మీ బాలోత్సవం గురించి అంత అద్భుతంగా చెప్పారంటే, ఈ బాలోత్సవం మమ్మల్ని తీసి మీరు తీసుకెళ్ళటం వల్ల మాలో ఎంత మార్పు వచ్చిందో, అంతకుముందు అల్లరి చిల్లరగా తిరిగేవాళ్ళము, మా ఆలోచన సరళి మారిపోయింది అప్పటి నుంచి. ఇవాళ మేము అంతంత ఉన్నత స్థానాల్లో ఉన్నాం, ఉద్యోగాలను నిలదొక్కున్నాం. ఈ నిలదొక్కుకోవటానికి కారణం మా ఆలోచన, జీవితం పట్ల మా దృక్పథానికి మారటానికి కారణం ఈ బాలోత్సవాలేనండి.
మీరు హైదరాబాద్ నుంచి కొత్తగూడెం తీసుకెళ్లే ప్రయాణాల్లో ఎంతోమంది పరిచయం అయ్యేవాళ్ళు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎన్నో ప్రాంతాల నుంచి వచ్చిన బాలబాలికలందరూ పరిచయం అయ్యేవాళ్ళు. వాళ్ళతో మాట్లాడటము, పెద్దవాళ్ళతో మాట్లాడటం, పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలి, చిన్నపిల్లలతో ఎలా మసులుకోవాలి, మా వయసు వాళ్ళతో ఎలా మసులుకోవాలి, ఇవన్నీ మాకు ఈ బాలోత్సవంలో వేల మంది విద్యార్థులు కలిసినప్పుడు ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మెసలాలి అని అర్థమైపోయిందండి. ఆ అర్థమైపోయిన పద్ధతిలో మేము మారినప్పుడు మాకు ఇంటర్వ్యూల్లో ఉద్యోగాల కోసం ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఇవంతా చాలా ఉపయోగపడిందండి అని చెప్పిందండి అని ఆమె ఆనందంగా చెప్పారు. ఇది బాలోత్సవంలో లాభం. మరొక మరొక మార్పు ఏంటంటే అనేక మంది పిల్లలు ఇక్కడ కథలు, కవితలు, తెలుగు భాష పట్ల, అంటే ఇప్పుడు చాలామంది సాహితీవేత్తలు బాధపడిపోతున్నారు, తెలుగు నశించిపోతుంది, కొద్ది రోజుల్లో తెలుగు కూడా తెలుగు మాట్లాడే పిల్లలే ఉండరేమో అని చెప్పి. మన బాలోత్సవాల్లో తెలుగు పట్ల, మన మాతృభాష పట్ల పిల్లల్ని ఆకర్షితులు చేస్తున్నాం, కథలు రాయిస్తున్నాం, కథలు విశ్లే కవితలను విశ్లేషింపజేస్తున్నాం. ఇట్లా సాహితీవేత్తలుగా తయారు చేయడానికి బాలోత్సవ వేదికలు చాలా ఉపయోగపడతాయండి. చాలా మనం చాలా సీరియస్గా తీసుకోవాలి ఈ సాహితీ వేదికలు కూడా. మాతో పాటు వచ్చారు ఇద్దరు కవులు, రచ రచయితలు నాతో పాటు వచ్చారు.